పిహెచ్ఎస్ పిహెచ్ఎస్ స్మార్ట్ పిహెచ్ఎస్ స్మార్ట్ మందులు వచ్చారు తోట చూడటానికి వెయ్యి కాదు పది వందల మంది వచ్చారు ఇతర చూపిస్తాం మీకు నచ్చిన ఇతరం చూపియ్యాలి మీరు అధిక దిగుబడి సాధించాలి మీరు బాగుంటే అందరూ బాగుంటారు నమస్తే అండి నా పేరు జి కృష్ణ అండి ప్రభాకర్ రైల్వే ప్రైవేట్ లిమిటెడ్ బెంగళూరు వారి కంపెనీ నుంచి సేల్స్ ఆఫీసర్ అండి ఇక్కడ జులూరుపడ మండలం ఈ ఈరోజు మా కంపెనీకి సంబంధించిన పిహెచ్ఎస్ స్మార్ట్ వన్ టూ త్రీ ఫీల్డ్ రైతు క్షేత్ర ప్రదర్శన జరుగుతుందండి ఈ వెంగన్నపాలెం రైతులు సాయిల్ నరసింహరావు గారు అని చెప్పి ఇక్కడ రెండు ఎకరాలు మన పిహెచ్ఎస్ స్మార్ట్ వన్ టూ త్రీ రకం వేసారండి అది మనం ఈ సంవత్సరమే కొద్ది మొత్తంలో ఇచ్చామండి ఇది వచ్చేసి ఈరోజు వచ్చేసరికి మనము జనవరి ఇరవై మూడో తారీఖు అండి ఈ రోజు వరకు కూడా మీరు తోట చూడవచ్చు మీరు ఎంత ఎట్లా ఎట్లా అనేది తోట చాలా నీట్గా ఉంది బ్రహ్మాండంగా ఉంది ఇప్పటికీ ఇంకా ఫ్లవరింగ్ ఉంది మీరు కాయ సైజు కానీ మీకు కలర్ కానీ చాలా దగ్గర కాపాడినది కింద నుంచి పైదాకా ఒకటే సైజు వస్తుంది మీకు ఇందులో ఏంటంటే మిగతా మీకు లాంగ్ పెద్ద వెరైటీలలో పెద్ద అచ్చులు అంటారు మామూలుగా రైతు వాడుక భాషలో పెద్ద అచ్చు అంటారు ఆ పెద్ద అచ్చు రకాలు మిగతా కంపెనీలతో పోలిస్తే ఇది కొద్దిగా ఎడగడం ఉంటాయండి దీంట్లో వచ్చేసి మీకు కింద నుంచి బ్రాంచెస్ వస్తాయి ఆ బ్రాంచెస్ తగ్గట్టు మీకు చాలా ఫ్లవరింగ్ దగ్గర వస్తుంది దానివల్ల మీకు కాయ దగ్గర వస్తుంది ఈ కాయ వచ్చేసరికి మీకు కాయ జంపు కొద్దిగా మంచి బ్రహ్మాండంగా ఉంటుంది కలర్ మార్కెట్లో బాగుంటుంది ఈ జంపు కాయ దగ్గర గింజలు ఎక్కువ ఉండటం వల్ల హైబ్రిడ్ లో ఏంటంటే మీకు కాటా వస్తుంది కలర్ వస్తుంది చీడపేటలో రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉందండి ఇది మనం లాస్ట్ ఇయర్ వేసాం ఈ సంవత్సరం దీనికి చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు ఇక్కడ కొంతమంది రైతులు వచ్చారండి వాళ్ళు పరిశీలించారు ఆ రైతు అభిప్రాయాలు తెలుసుకుందామండి మీ పేరండి నా పేరు రాధాకృష్ణ చిలూరుపాడు మండలం కొత్త భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఇది వెంగనపాలెం గ్రామంలో వేశారు సాయాల నరసిరావు గారు పిహెచ్ఎస్ వాళ్ళు స్మార్ట్ వన్ టూ త్రీ కింద నుంచి కాపు బాగుంది గింజలు కూడా లెక్కి పెట్టాము ఎనభై ఐదు నుంచి తొంభై గింజల వరకు ఉన్నాయి కాయ కూడా తెగుళ్ళు కూడా ఏమి రాలేదు కింద నుంచి పై వరకు మంచి కాపు ఉంది ఇప్పటి వరకు కూడా ఇంకా ఫ్లవరింగ్ బాగుంది చివరి వరకు కూడా కాయ మొదల నుంచి పై వరకు కాసింది కింద నుంచి మళ్ళీ రెండో స్టెప్ కూడా వచ్చి మళ్ళీ పైన కాస్తుంది ఇంకా కొయ్యలేదు కోస్తే మళ్ళీ ఇంకా స్టెప్ వచ్చేసి మళ్ళీ కాస్తుందేమో అనుకుంటున్నాం ఇప్పటి వరకు కాసింది ముప్పై నుంచి ముప్పై ఐదు కింటాల్ పైన వచ్చేటట్లు ఉంది చివరి వరకు కూడా మంచిగా పిన్ని ఉంది కింద ఏ సైజు ఉందో కాయ పై వరకు కూడా అదే సైజులో ఉంది ఇప్పుడు మీకు జనవరి ఎండింగ్ వచ్చిందండి జనవరి ఎండింగ్ వచ్చింది ఈ తోట ఇంత దగ్గర ఉంది కొద్దిగా పెట్టుకోవాలి కాయ మచ్చ లేదు ఎక్కడ తెగులు కూడా ఏమి లేవు బూడి బూజు తెగులు కానీ బూడి తెగులు కానీ కూడా అట్లాంటి లేవు ఇంత మంచు గుర్తున్నా గానీ బాగుంది కాయ కింద నుంచి పై వరకు కూడా పైన కాయ కూడా చాలా నీట్ గా చివరి వరకు కూడా దగ్గర దగ్గర ఒక్కోసారి రెండు రెండు కాయలు కూడా ఉన్నాయి చాలా నీట్ గా ఉంది బాగుంది రైతులు మంచిగా వేసుకోవచ్చు ఎత్తునాన్ని వన్ టూ త్రీ ఓకే అండి థ్యాంక్ యూ ఈ రైతు క్షేత్ర ప్రదర్శనకి మా డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి తెలంగాణ సీడ్స్ ఖమ్మం నాగరాజు గారు వచ్చారండి వారు వారి అభిప్రాయం తెలుసుకుందాం ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలు అండి మాది ఖమ్మం తెలంగాణ సీడ్స్ అండి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రైతులకి మంచి విత్తనాలు ఇచ్చుకుంటూ అందరితో మంచి పేరు సంపాదించుకున్నామండి మా తెలంగాణ సీట్స్ ఖమ్మంలో మీకు ఇక్కడ వచ్చేసి పాప్కొల్లో రామకృష్ణ ఆర్కేఎన్సీస్లో మీకు లభిస్తాయి ఇత్తనాలు ముఖ్యంగా ఏంటంటే ప్రభాకర్ రెడ్డిస్ కంపెనీ గత ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ అండి ఈ కంపెనీలో అనేక రకాల మిరపిత్తనాలు ఉన్నాయి గతంలో మన స్వాతి యశ్వంతు రకాలు చాలా ఇచ్చాము దాని పోటీగా ఏంటంటే ఈ సంవత్సరం మనకు ప్రభాకర్ హైబ్రిడ్స్ వారిది స్మార్ట్ వన్ టూ గత సంవత్సరం వచ్చిందండి ఈ వెరైటీ ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా దగ్గర కాపు ఉంటుంది కింద మీరు మొదలు చూడండి ఏ చెట్టు చూసినా సరే మొదల్లో బెత్తడి గ్యాప్లో నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయండి మీరు ఏ చెట్టు చూసినా కూడా మీకు అదే విధంగా ఊపిడుతుంది ఈ రకానికి ఏంటంటే వయసు అండి మీకు లైఫ్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే దిగుబడి బాగుంటుంది మీకు ఇప్పుడు ఆల్రెడీ జనవరి నెలాఖరుకు వచ్చేసిందండి ఇంతవరకు చెట్టు కానీ ఫ్లవరింగ్ కింద ఎంత కాపు ఉందో పండుకాయ ఉంది పచ్చికాయ ఉంది పైన పూత పింద ఉంది ఇప్పటికీ ఉన్న కాపీ ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఉన్న పైన ఇంకా పది క్వింటాల్ కాపు కాసే విధంగా ఉందండి ఇది గత సంవత్సరం మనం ఎకరం ఐదు గుంటలకి యాభై రెండు క్వింటాల్ పండించారండి ఒక రైతు ఈ ఏరియా ఏంటంటే ఒకటి రెండు కటింగ్లు అయితే కనుక ఇక్కడ కూడా ఏంటంటే తక్కువ తక్కువ నలభై క్వింటాల్ పైన వస్తుంది ఈ రకం వచ్చేసి రైస్ సోదరులందరూ ఇత్తనం వేసుకొని ముందుగా అధిక దిగుబడులు పొంది అధిక లాభాల్లో ముందంజలో ఉండాలని రైతు బాగుంటే దేశం బాగుంటుంది కనుక ఇతరం వేసుకుంటే మీరందరూ బాగుంటారు రైతు సోదరులందరూ ముఖ్యంగా గమనించి ప్రభాకర్ హైబ్రిడ్స్ స్మార్ట్ ఒంటి రకం వేసుకోండి మీకు అన్ని రోగాలు తట్టుకుంటూ అత్యధిక దిగుబడి వస్తుందని మేము చెప్తున్నాం మా మాట మీద నమ్మకంతో మీరు కూడా వేసుకోండి ఈ తోటంతా పరిశీలించండి మీకు దీని మీద మా నెంబర్ ఇస్తాము మీకు అవకాశం ఉంటే ఇప్పుడు రానోళ్ళు కూడా ఎవరైనా రావాలనుకున్నా చూడాలనుకున్నా మాకు ఫోన్ చేసి వచ్చి చూసే వెళ్ళచ్చు నర్సీరావు గారు రైతు మనకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటారు ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది లేదు తోట వచ్చి చూసుకొని వెళ్ళొచ్చండి శ్రీరామ్ ఈ పిహెచ్ఎస్ కంపెనీ ఇప్పుడు ఈ సాయిల్ నరసరావు గారు కూడా ఈ తోటని చాలా ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా సాగు చేశారండి దీని ఫస్ట్ నుంచి కూడా ఆయన సాగు చేసే విధానం కానీ కొట్టే మందులు కానీ ఆయన అంతా బ్రహ్మాండంగా వ్యవసాయం చేశారు ఈ రెండు ఎకరాల బిట్లో కూడా మీకు ఎక్కడా కానీ ఎక్కడ కానీ మీకు బొబ్బర తెగులు కానీ ఎక్కడ కానీ మీకు ఇది నల్లి కానీ ఎక్కడ కనిపించట్లేదు అంటే ఫార్మర్ వ్యవసాయం ఎంత ఎక్సలెంట్గా చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు ప్రతి ఒక్క ప్లాంట్ ఏ ప్లాంట్ చూసినా నాలుగున్నర అడుగుల నుంచి ఐదు అడుగులు ఉందండి ఏ ప్లాంట్ అయినా చూడండి మీరు నాలుగు నుంచి నాలుగు నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఉంది మీకు చివరి వరకు కూడా అదే కాపు ఉంది మీకు పైన వచ్చిన దానికి కూడా ఇప్పటికి కూడా మీకు ఫ్లవరింగ్ అంతే ఉంది నీటుగా తోట కాయపడక తలకి ఎట్లా ఉందో ఇంత కాపు ముప్పై ముప్పై ఐదు గంటలు కాసాక కూడా ఇప్పటికీ మీకు పైన తోట అదే నదురు ఉంది అదే లేతవర్ణం ఉంది అదే ఫ్లవర్ ఉంది దీన్ని మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని దీన్ని ప్రతి ఒక్కళ్ళు వేసి మీరు అధిక దిగుబడులు పొందగలరని మేము రైతులను కోరుచున్నామండి ఈ రైతు క్షేత్ర ప్రదర్శనకి వచ్చేసిన రైతులలో కొందరు మన ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయం తెలుసుకుందాం మీదే ఊరండి మంగా పంజర మంగా పంజరండి మీరు ఇంత ముందు చాలా కంపెనీలు ఫీల్డ్ చేయబడుతున్నాయి మీరు దాదాపుగా పది ఫీల్డ్ చూసి ఉంటారు కదా మీ ఆ మిగతా ఫీల్డ్ కి ఫీల్డ్ కి తేడా అయ్యింది ఉంది అనేది మీ మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి నా పేరు మొదల తక్కిలండి గత నెల నుంచి ఒక దగ్గర దగ్గర పది ఫీల్డ్ చూశాను అండి చాలా రకాల విత్తనాలు చూసానండి దానికి దీనికి చాలా వేరియేషన్ ఉందండి ఒక కాయ సైజు

ఈ రైతుల్లో మన స్మార్ట్ వన్ టూ త్రీ మన పాపకుల్లో రైతు కూడా వచ్చారు వీరు కూడా వేశారు ఈ సంవత్సరం వీరి అభిప్రాయం తెలుసుకుందాం సార్ నమస్తే అండి మీ పేరండి నా పేరు చౌడబ్ నాగేశ్వరరావు చౌడబ్ నాగేశ్వరరావు గారు మీరు వేసారండి స్మార్ట్ వన్ టూ త్రీ సార్ మీకు ఎట్లా ఉందండి మాది బాగా ఉంది సార్ మీకు ఎన్ని గంటలు వచ్చింది అనుకుంటున్నారు పది గంటలు ఈజీగా వస్తుంది బాగుంది సార్ సార్ ఉంది ఉంది ఇక్కడ సేమ్ సేమ్ ఇబ్బంది ఏం లేదు అదే అదే సార్ ఓకే థ్యాంక్ యూ మన కొంతమంది రైతులు పాల్గొన్నారు వీళ్ళు కూడా స్మార్ట్ వేశారు వీళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం మీ పేరండి నా పేరు నా పేరు తాళూరు వీరయ్య పాపకొల్లు గ్రామం జిల్లూరుపాడు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వన్ టూ త్రీ కంపెనీ ఇది మా పిహెచ్ కంపెనీ మాకు రామకృష్ణ అని సోడవ రామకృష్ణ అని మా పాపకొల్లో ఫెర్టిలైజర్ షాప్ పెట్టారు వారి దగ్గర తీసుకున్న నేను ఒక ఎకరం పది కొంటలు వేసిన అది మాకు దాదాపుగా అది స్పాట్ బాగుంది ఎదుగుదల ఉంది కాయలు బాగా కాసినాయి మనకి ముప్పై ఐదు క్వింటాల వరకు రావచ్చు అని అంచనాతోనే మేము రైతు చెబుతున్నాం యూ సార్ మీరు కూడా నలుగురు చెప్పాలి చెప్తాను ఓకే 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 సార్ నమస్తే అండి ఈ రైతు క్షేత్ర పరిశ్రమలో ఇంకా వేరే ఏనుకూరు మండలం నుంచి కూడా రైతులు వచ్చారు ఆ ఏనుకూరు మండలం నుంచి వచ్చిన రైతు స్మార్ట్ వేసారు ఆయన కూడా ఆయన అభిప్రాయం తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అండి మీది మీ పేరండి నా పేరు శాంతల్ చేతి అండి ఏ ఊరు నుంచి వచ్చారండి జొన్నారం నుంచి వచ్చి మండలం మీరు ఏ వెరైటీ చేశారు మేము స్మార్ట్ మీద బాగుంది కూడా గుడి స్మార్ట్ ఇతరం తట్టుకుంది ఉన్నంత వరకు జన్నారం ఏరియాలో కూడా ముప్పై నుంచి నలభై కుంటాల్ వస్తుంది అక్కడ కూడా ఏంటంటే అదే ప్రాంతాల్లో చూపియొద్దని వాళ్ళని కూడా ఇప్పుడు మనం జూలూరు పాటు మనం పిలిపేయడం జరిగింది ఇక్కడ సుమారు జనరం గ్రామం నుంచి ముప్పై నలభై మంది వచ్చారు ప్రతి ఒక్కరు కూడా ఏసీలు కూడా హ్యాపీగా ఉన్నారు ఈ ఇతరం పిహెచ్ఎస్ స్మార్ట్